హలో అండి, welcome back to our channel Life with Suhasini. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. బ్రహ్మ ముహూర్త పూజ అంటే దైవానుగ్రహం పొందడమే కాకుండా మనకి ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు మనోధైర్యాన్ని, ముఖ్యంగా మానసిక ప్రశాంతతను ఇస్తుంది అని గట్టిగా చెప్పవచ్చు. మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితుల వల్ల మనకి ఎలాంటి ప్రమేయం లేకపోయినా కొన్ని సందర్భాల్లో మనం కూడా బాధపడే సందర్భాలు చాలా ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మనం ధైర్యంగా నిలబడి ఆ సందర్భానికి తగిన నిర్ణయాన్ని తీసుకోగల జ్ఞానాన్ని కలిగి ఉంటాం బ్రహ్మ ముహూర్త పూజ వలన. బ్రహ్మ ముహూర్త సమయంలో పనులు చేయడం అనేది దైవ సంకల్పంగా భావిస్తున్నానండి. అలాంటి బ్రహ్మ ముహూర్త సమయంలో ధర్మబద్ధమైన పనులు ఎలాంటివైనా సరే తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా మన వెంటే ఉండి ఆ పనుల్లో విజయం సాధించే జ్ఞానాన్ని పొందుతాము. మరియు మనం ఎంచుకున్న పనుల్లో విజయం పొందడానికి మార్గాలను కనిపెట్టగలమని గట్టిగా చెప్తున్నానండి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందడమే కాకుండా అష్టైశ్వర్యాలకు తులతూగుతామని మన పండితులు చెప్తారని మనందరికీ తెలిసిన విషయమే కదండి. అయితే బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి పనులు చేయడం వల్ల అష్టైశ్వర్యాలు పొందుతామా లేదా అనేది మన నమ్మకాల పైన ఆధారపడి ఉంటుందండి. మరియు మనం చేసే పనులు అంటే మనం అనుకున్న ధర్మబద్ధమైన సంకల్పం పైన ఆధారపడి ఉంటుందండి. విజయం సాధిస్తామా లేదా అనేది నా అభిప్రాయం ప్రకారం అయితే మన పండితులు చెప్పిన ప్రకారం బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి చేసే పనులు ధర్మబద్ధమైనవి అయితే ఆ పనుల్లో తప్పకుండా విజయం సాధిస్తామని గట్టిగా చెప్పవచ్చండి. మా వెంచర్లో రోడ్డు వర్క్ అవుతుండడం వల్ల వాకిట్లో ముగ్గు పెట్టడానికి ఇబ్బంది అవుతుందండి. కానీ వాకిలి బురదగా ఉండటం వల్ల ముగ్గు సరిగ్గా రావట్లేదు. చాలా రోజులకి ఇలా ఇంటి ముందు ముగ్గు వేస్తున్నానండి. ఇది వరకు వీడియోస్లో అయితే రోడ్డు వర్క్ అవుతున్నందుకు సింహద్వారం ముందే ముగ్గు వేసుకున్నానండి. ర్యాంపు పైన ఒక చిన్న ముగ్గు పెట్టేదాన్ని అంతే. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. రోజంతా చాలా యాక్టివ్గా ఉంటాము. ముఖ్యంగా ఉదయాన్నే నిద్ర లేవడం వల్ల ఇంటి పనులు కూడా తొందరగా కంప్లీట్ అవుతాయండి. దానివల్ల మనకి చాలా టైం మిగులుతుంది. ఇలా మిగిలిన టైంని మనకి ఉపయోగపడే పనులకు కేటాయించడం వల్ల జీవితంలో అనుకున్నది సాధించవచ్చండి. ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత తడి జుట్టుని ఆరబెట్టుకుంటానండి. ఇలా జుట్టు ఆరబెట్టడాన్ని ఎందుకు షేర్ చేస్తున్నానంటే మన సబ్స్క్రైబర్లో ఒకరు కామెంట్ చేశారండి, అందుకే జుట్టు ఆరబెట్టడాన్ని చూపిస్తున్నానండి. ఇలా షేర్ చేయడానికి ఇంకో కారణం ఏమిటంటే మామూలుగా మనం తలస్నానం చేసినప్పుడు జుట్టు ఆరుకున్న తర్వాత దువ్వెనతో దువ్వుకొని జడ వేసుకుంటాం కదండి.
అయితే మనం పూజ చేసేటప్పుడు తలస్నానం చేసిన తర్వాత జుట్టు ఆరబెట్టుకుని దువ్వెనతో దువ్వకుండా జడ అల్లుకోవాలంట. ఇదే సరి అయిన పద్ధతి మన శాస్త్ర ప్రకారం అని మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారండి. అందుకే ఈ విషయం అందరికీ తెలియాలని మెన్షన్ చేస్తున్నాను. నేను ఇంతకు ముందు చేసిన బ్రహ్మ ముహూర్త పూజ వీడియోలో జుట్టు ఆరబెట్టడానికి చూపించమని కామెంట్ చేసినందుకు చూపించానండి. అయితే అప్పుడు సబ్స్క్రైబర్ చూసి మీరు కరెక్ట్గా చేశారు, ఇదే సరి అయిన పద్ధతి అని కామెంట్ చేశారు. అందుకే అందరికీ తెలియాలని మళ్ళీ మెన్షన్ చేస్తున్నానండి. సకల దేవతలు కొలువుండే తులసమ్మ దగ్గర దీపారాధన చేశానండి. మనం చేసుకునే నిత్య పూజలో ముందుగా తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. మరియు మన శాస్త్ర ప్రకారం కూడా ముందుగా తులసమ్మ దగ్గర దీపారాధన చేయాలి అని మన పండితులు చెప్తున్నారు. అందుకే ముందుగా తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తున్నానండి. బ్రహ్మ ముహూర్త సమయంలో తులసమ్మ దగ్గర దీపారాధన చేసేటప్పుడు కలిగే అనుభూతి దైవానుభూతి అని చెప్పవచ్చు. మన పురాణాల ప్రకారం షోడశోపచార పూజా విధానంలో తులసమ్మకి విశిష్ట స్థానం ఉందని చెప్తారు. ప్రస్తుత కాలంలో విదేశీయులు కూడా తులసిలోని విశేషమును అంగీకరిస్తున్నారంట. తులసమ్మను పూజించటం వల్ల మన పసుపు కుంకుమలు నిండు నూరేళ్లు పదిలంగా ఉండటమే కాకుండా ఆ కృష్ణ భగవానుడి ఆశీస్సులు లభిస్తాయి. మొక్క చుట్టూ మూడు సార్లు తిరుగుతూ మంత్రాన్ని జపించటం వల్ల విశేష ఫలితం లభిస్తుందంటారు. ఇక్కడ అలా చేయడానికి వీలు కాదు కాబట్టి ఆత్మ ప్రదక్షిణ చేస్తున్నానండి. మన పురాణాల ప్రకారం భూమిపై తులసమ్మని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తాము. మరియు స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని మనం నమ్ముతాము. తులసి మొక్కలో మహావిష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తారని మన పురాణాలు చెప్తాయి. తులసమ్మని భక్తితో ఆరాధించటం వల్ల మానసిక ప్రశాంతత పొందడమే కాకుండా తులసమ్మ ఉన్న ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయని మన పండితులు చెప్తారు. తులసమ్మ ప్రాముఖ్యత గురించి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా షేర్ చేస్తానండి. బ్రహ్మ ముహూర్త సమయంలో తులసమ్మ దగ్గర దీపారాధన చేసిన తర్వాత ఇంటి గుమ్మం ముందు దీపారాధన చేశానండి. ద్వారలక్ష్మికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. గడపకు రాసే పసుపులో కొద్దిగా పెరుగు, జవ్వాది పౌడర్ వేసి రాస్తానండి. పసుపులో పెరుగు వేయడం వల్ల ఇలా మంచి కలర్ వస్తుంది. జవ్వాది పౌడర్ వేయడం వల్ల ఇల్లంతా సువాసనలతో వెదజల్లుతుంది. జవ్వాది పౌడర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి గడపకి రాసే పసుపులో వాడుతున్నానండి. గడప ముందు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ ఇలా అమ్మవారి పాదాలు వేశానండి. పుష్పాలతో గడపని అలంకరించుకుని దీపారాధన చేశాను.
గడప పూజ చేయడం వల్ల ఆ ఇంటికి, ఇంట్లోని వారికి శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక అంశాల ప్రకారం గడపలో దైవ శక్తులు అనేక విధాలుగా విస్తరించి ఉంటాయని చెప్తారు. ఈ శక్తులు మన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా కాపాడుతాయంట. గడపని పూజించడం వల్ల ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని, ఆశీర్వాదాలు అందిస్తారని మన పండితులు చెప్తారు. గడప పూజ ప్రాముఖ్యత మరియు గడప మీద కూర్చోకూడదు ఎందుకు అని ఒక వీడియో చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్కి వెళ్ళి ఆ వీడియోని చూడండి. బ్రహ్మ ముహూర్త సమయంలో గడప ముందు దీపారాధన చేసిన దృశ్యాన్ని చూస్తుంటే దైవ దర్శనం చేసుకున్నంత అనుభూతి కలుగుతుందండి మనసుకి. బ్రహ్మ ముహూర్త సమయంలో ద్వారలక్ష్మి పూజ, దీపారాధన కన్నుల పండుగగా ఉంటాయి. ద్వారలక్ష్మిని చూడటానికి కాదు కాదు దర్శనం అంటే ఇంకా బాగుంటుందేమో, రెండు కన్నులు సరిపోవని చెప్పవచ్చు. అంతేకాకుండా మనసుకి చెప్పలేనంత ఆనందం, దైవానుభూతి కలుగుతుంది. గడప పూజ చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేశానండి. మన శాస్త్ర ప్రకారం ముందుగా తులసమ్మ దగ్గర పూజ చేసి తర్వాత ద్వారలక్ష్మి పూజ, ఆ తర్వాత ఇంట్లో పూజ చేయాలి అని చెప్తారు. ఆ విధంగానే నేను పాటిస్తున్నానండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది ఇలా చేయడమే కరెక్ట్ అని కామెంట్ చేశారండి. అందుకే ఈ ప్రకారంగానే పూజ చేస్తున్నానండి. పూజ గది ముందు రోజే అంతా క్లీన్ చేసుకొని అన్ని సిద్ధంగా పెట్టుకుంటానండి. అమ్మవారికి ఇష్టమైన జవ్వాది పౌడర్ కొద్దిగా వేశాను. పూజలో జవ్వాది పౌడర్ వాడటం వల్ల శుభ ఫలితాలు పొందడమే కాకుండా అమ్మవారు కూడా సంతోషిస్తారని అంటారు. ముఖ్యంగా జవ్వాది పౌడర్ని వనమూలికలతో తయారు చేస్తారు కాబట్టి ఇల్లంతా సుగంధభరిత సువాసనలతో వెదజల్లుతుందండి. బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేయడం వల్ల ఆధ్యాత్మిక, మానసిక మరియు శారీరక ప్రయోజనాలు కలుగుతాయని చెప్తారు. మన పురాణాల ప్రకారం బ్రహ్మ ముహూర్త కాలం అంటే సృష్టికర్త సమయం అని మనందరికీ తెలుసు కదండి. అలాంటి బ్రహ్మ ముహూర్త సమయంలో మనల్ని మనం కోరుకున్న విధంగా సృష్టించుకోగల సమయం బ్రహ్మ ముహూర్త సమయం అని చెప్తారు.
మహాలక్ష్మి నమోస్తుతే.
బ్రహ్మ ముహూర్త సమయంలో సూర్యునితో, చంద్రునితో గ్రహాలకు ఉన్న సంబంధం స్వభావం వల్ల మానవ వ్యవస్థలో కొన్ని భౌతికపరమైన మార్పులు సంభవిస్తాయంట. వైద్యశాస్త్రం ప్రకారం రోజులోని ఇతర సమయాల్లో లేని నిర్దిష్ట లక్షణాలు బ్రహ్మ ముహూర్త సమయంలో ఉంటాయని, దీనికి గణనీయమైన పరిశోధన ఉందని నిపుణులు చెప్తారు. బ్రహ్మ ముహూర్త సమయంలో చేసే దీపారాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది.
బ్రహ్మ ముహూర్తం అంటేనే దేవతలు విహరించే సమయం అని అంటారు. అలాంటి సమయంలో దైవారాధన చేయడం అంటే సాక్షాత్తు దైవ దర్శనం చేసుకున్నంత తృప్తి మనసుకి కలుగుతుందండి. బ్రహ్మ ముహూర్తం గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పవచ్చండి. బ్రహ్మ ముహూర్త పూజా వీడియోలు మరియు బ్రహ్మ ముహూర్త ప్రయోజనాల గురించి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్కి వెళ్ళి చూడండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయాలని కోరుకుంటూ మీ Life with Suhasini. బ్రహ్మ ముహూర్తం చాలా ప్రత్యేకమైనది మరియు పవిత్రమైనదిగా మన పురాణాలు పేర్కొన్నాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల అందం, బలం, జ్ఞానం, తెలివితేటలతో పాటు ఆరోగ్యం ఉంటుందని చెప్తారు. బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేసిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి వేస్తానండి. ఇలా ఇల్లంతా సాంబ్రాణి వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుందండి. అంతేకాకుండా సాంబ్రాణి పొగకి ఇంట్లో ఉన్న చిన్న చిన్న క్రిమి కీటకాలు ఇంట్లో నుండి పారిపోతాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో చేసే పనులు ఎలాంటివైనా సరే ధర్మబద్ధమైనవి అయితే ఆ పనుల్లో తప్పకుండా విజయం సాధిస్తామని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. చూసారు కదండి బ్రహ్మ ముహూర్త సమయంలో నేను పూజ చేసుకున్న విధానాన్ని. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. బ్రహ్మ ముహూర్త పూజా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి మరియు మీ సలహాలు సూచనలు కూడా అందించాలని కోరుకుంటూ మీ Life with Suhasini. బ్రహ్మ ముహూర్త సమయంలో సూర్యోదయానికి ముందు ఎవరి వీలును బట్టి వారు మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య నిద్ర లేవడం సర్వోత్తమమని నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ please subscribe, like and share. ధన్యవాదములు.